హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎండు చేపల కర్రీ, చిక్కుడుగా ఎండు చేపల కర్రీ. ఫస్ట్ నేను ఆనియన్స్ వేసుకుంటున్నాను.
అంటే మ్యారినేట్ చేస్తున్నావా?
ఫస్ట్ ఆనియన్స్
ఫస్ట్ ఇవన్నీ అంటే కలిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఏమేమి వేస్తుందో ఒకసారి చెప్తుంది, దాన్ని బట్టి మీరు కూడా ఫాలో అవ్వండి.
ఆనియన్స్ టమోటా వేసుకుంటున్నాను. ఆనియన్స్, టమోటా, చిక్కుడుకాయ. ఇవి నీళ్ళల్లో నుంచి దేవేసుకోవాలి. డైరెక్ట్ కడగకుండా వేయకండి, కడిగేసి వేయండి. చేపలు కూడా అంతే, ఒక 5 మినిట్స్ నానబెట్టి చేపలు శుభ్రంగా కడిగేసి వేయాలి.
ఇవి ఫ్రెండ్స్ చేపలు చూసారా? వీటిని ఎండి చేపలు అంటారు. ఉప్పు చేపలు, ఎండు చేపలు, ఇవి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ పిలుస్తారు వీటిని.
నేనైతే దీంట్లో ఏమేమి వేసానంటే టమోటా, ఆనియన్స్, చిక్కుడుకాయ వేసా. ఇప్పుడు ఓ టేబుల్ స్పూన్, హాఫ్ టేబుల్ వేస్తున్నాను పసుపు. అంటే ఇవి స్మెల్ వస్తూ ఉండేది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్న పర్లా.
అంటే బేసికల్గా పసుపు ఎందుకు వేస్తారంటే ఎండు చేపలు స్మెల్ వస్తాయి కదా, దాన్ని నివారించడానికి పసుపుని వాడతారనమాట.
దీంట్లో నేను కొంచెం పసుపు వేసాను. ఇప్పుడు కల్లుప్పు కూడా వేస్తున్నాను. మనకు సరిపోయినంత వేస్తున్నాను. తర్వాత సరిపోకపోతే నేను సాల్ట్ కానీ అది కలుపుకోవచ్చు. తర్వాత కారం వేస్తున్నా. మేము ఎంత తింటామో అంత వేస్తున్నా నేను. మీరు ఎంత ఎక్కువ తినాలనుకుంటే అంత వేసుకోవచ్చు. నేనైతే 2 వేసాను, ఇంకా హాఫ్ వేస్తున్నాను.
అంటే మీ టేస్ట్కి సరిపడా అంత కారం యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్కరు స్టేట్స్ బడ్స్ ఒక్కోలాగా ఉంటాయి కదా.
నేను వీటిని అన్నిటికీ మిక్స్ చేసేస్తున్నాను, ఇంకా కలిపేస్తున్నాను.
బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ కారము, ఆ పసుపు, ఉప్పు మొత్తం వాటికన్నిటికీ పట్టేటట్టుగా.
ఇవన్నీ కలిపేస్తున్నాను. ఇదైతే అట్లాగా ఇప్పుడంటే తిరగమాత పెట్టేస్తున్నారు. నేనైతే అట్లాగేం కాదు, నేను ఇట్లాగా చేసేసి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను, నీసు వాసన అనేది లేకుండా ఉండిద్దని.
అంటే ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఈ ఎండు చేపలు కదా కొంచెం స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ నివారించడానికి ఒక చుక్క ఆయిల్ ఎక్స్ట్రా వేస్తారు.
ఇట్లాగ అన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత చేపలు వేసుకుంటున్నాను. చేపలు ఎట్లా చేశానంటే వీటిని ఒక 5 మినిట్స్ నానబెట్టి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ దీనిపైన నల్లంగా అనేది ఉండిద్ది, ఇట్లాగా తెల్లగా రావాలన్నమాట.
నేనైతే ఒక 10 పీసెస్ తీసుకున్నాను. వాటిని ఊరిని ఇట్లాగా ఫస్ట్ మనం గట్టిగా కలిపాం కాబట్టి ఇప్పుడు ఊరిని ఇట్లా అనాలి. వాటిని లేకపోతే ఇరిగిపోయి ఇంకా స్మెల్ వచ్చేస్తుంది అనమాట. కర్రీ మొత్తం అట్లాగా చిదురు చిదురు అయిపోయింది అనమాట. ఊరినే పైన ఇట్లా అనేసి నేనైతే చింతపండు రసం తీసుకుంటున్నాను. ఈ చింతపండు కూడా మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. నేనైతే ఇంత ఏమనుకోను. చింతపండు పులుసు పోసుకుంటున్నాను. ఫ్రెండ్స్
కొత్తగా చింతపండు వేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం పుల్లగా ఉండిద్ది కాబట్టి.
మళ్ళీ తర్వాత ఇలా కలిపేసాను. అవన్నీ చింతపండు పులుసు అవన్నీ పోసా కాబట్టి ఇట్లా కలుపుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్గా మనం గ్యాస్ పొయ్యి మీద పెట్టుకొని ఉంటమే. అప్పుడప్పుడు ఇంక ఇట్లాగా తీసుకొని గెంటి పెట్టకుండా చేతితో ఇట్లా కలదిప్పుకుంటూ ఉండాలి. లేకపోతే ముక్కలు అనేది చిదురు అయిపోతూ ఉంటాయి చేప ముక్కలు. మనం టమోటా కూడా వేసాం కాబట్టి చింతపండు పులుసు మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కలిపి పెట్టేసుకున్నా కదా నేను. దీంట్లో చూసారు కదా ఏమేమి కలిపాను: చిక్కుడుకాయ, టమోటా, ఆనియన్స్, ఉప్పు, కల్లుప్పు, కారము, పసుపు, నూనె అన్నీ కలుపుకొని చేపలు వేసేసి చింతపండు రసం పోసాను. ఇట్లా పొయ్యి మేము పెట్టేసాను. ఒక హాఫ్ అన్ అవర్కి అయితే కర్రీ అయిపోయింది. ఇంకా
డైరెక్ట్గా అయిపోతే మళ్ళీ ఏమైనా యాడ్ చేయాలి అందరూ.
మనకి ఏమన్నా సరిపోలేదు అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఉడికేటప్పుడు మసాలా మసాలా ఏం అవసరం లేదు. ఇంతే ఫ్రెండ్స్, మా ఆంధ్ర స్టైల్ అయితే మేము ఇట్లాగే చేస్తాం.
సో బేసికల్గా ఎండు చేపలకి మసాలా యాడ్ చేస్తే కొంచెం బాగోదు. సో ఇంక ఇలా కానిచ్చేయాలి.
పచ్చి చేపల్లో అయితే మనం మసాలా వేసుకుంటాము, దీంట్లో ఏం అవసరం లేదు. ఇట్లా చేసుకుంటే సరిపోయిద్ది.
జస్ట్
మన కారం ఉప్పు సరిపోతే ఒక 5 నిమిషాల తర్వాత ఉడికినాక చూసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ తర్వాత అప్పుడు కావాలంటే వేసుకోవచ్చు. ఇంక ఇట్లా మూత పెట్టేస్తే అదే ఉడికిపోయింది.
ఇలా
ఇదిగో ఫ్రెండ్స్, మళ్ళీ చూసుకోవాలి మనము. ఒక 10 మినిట్స్ అవుతుంది కదా, ఒక 10 మినిట్స్ తర్వాత ఇట్లా చేపలు అదే ఉడికిందా లేదా ఇట్లా కలదిప్పుకుంటూ ఉండాలి, అడుగంటకుండా.
ఇట్లా కలదిప్పి మళ్ళీ పెట్టుకోవాలి. ఆ గెంట అనేది పెట్టకూడదు అనమాట. గెంట అనేది పెడితే చేప అనేది చిదురైపోతుంది. మళ్ళీ పెట్టేసి మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇంకా సిమ్లో పెట్టేశాను. కూర కొంచెం చిక్కబడినాక మనం ఆపేసుకోవాలి. అది చేప ఉడికిపోయి ఉండిద్ది మ్యాక్సిమం, చిక్కుడుకాయ కూడా ఉడికి ఇంకా తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూసుకొని గ్యాస్ ఆపేస్తాం.